హాయ్ అండి, ఈరోజు వీడియోలో మీరు ఫస్ట్ టైం బ్లౌజ్ కుట్టుకుంటున్నా కూడా పర్ఫెక్ట్గా వచ్చేలాగా ప్రతిదీ నేను క్లియర్గా చెప్తాను. అంటే ఒకరికి చెస్ట్ ఎక్కువ, ఒకరి చెస్ట్ ఆర్మ్ లూజ్ తక్కువగా ఉంటాయి. అవేమీ లేకుండా ఏ సైజు బ్లౌజ్ అయినా సరే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. క్లాత్ని ఈ విధంగా నాలుగు మడతలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చివరి అడ్జస్ట్మెంట్ కోసం ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలండి. ఆది బ్లౌజ్ని తీసుకుని షోల్డర్ జాయింట్ దగ్గర నుండి కింద హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసి పైన ఖర్చుతో సహా మార్కు చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు టేపుతోటి ఈ విధంగా హ్యాండ్ పొడవు ఎంత వచ్చిందో చూసుకుని ఇదే పొడవుని ఇటు పక్కన కూడా మార్కు చేసుకోవాలి. ఈ రెండు మార్కులను కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఆర్మ్ లూజ్ మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ని తీసుకుని ఉల్టా తిప్పుకుని షోల్డర్ జాయింట్ దగ్గర దగ్గర సైడ్ జాయింట్ మొదటి కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఏడు మీద రెండు గీతలు వచ్చింది. ఏడు మీద ఆర్మ్ లూజ్ వస్తే సంక డౌన్ వచ్చేసి మూడు ఇంచులకు మార్కు చేసుకోవాలి. ఇలా మార్కు చేసుకున్న తర్వాత ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుండి టేప్ని ఈ విధంగా క్రాస్గా పెట్టుకుని ఏడు మీద రెండు గీతలకి మార్కు చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కు పెట్టుకోవాలి. పైన కూడా ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్ కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ కరువు దగ్గర ఒకటిన్నర ఇంచుకి మార్కు పెట్టుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే షోల్డర్ జాయింట్ దగ్గర కూడా ఏ సైజు వరకైనా, అది పెద్ద సైజ్ అయినా చిన్న సైజ్ అయినా ఏ సైజు వరకైనా వన్ ఇంచుకి మార్కు చేసుకోవాలి. ఇలా మార్కు చేసుకున్న తర్వాత కరువు స్కేల్ తీసుకుని కరువు తిప్పుకోవాలి. కరువు స్కేల్ ఉల్టా తిప్పుకుని ఇటు సైడ్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ లోతు కోసం ఇక్కడ ఒక లైన్ వేసాం కదా, కరువు తిరిగిన చోట హాఫ్ ఇంచ్కి కిందకు మార్కు చేసుకోవాలి. అలాగే ఆర్మ్ లూజ్ దగ్గర మన వైపుకి వన్ ఇంచ్కి మార్కు చేసుకుని కరువు తిప్పుకోవాలి. ఇప్పుడు కరువు స్కేల్ ఉల్టా తిప్పుకుని మార్కు చేసుకోవాలి.
ఇప్పుడు హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోవడం కోసం ఆది బ్లౌజ్ని తీసుకుని ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచు మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్ కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేయాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ మార్కింగ్ ఎలాగుందో అలాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో ఒక స్టక్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు రెండు లేయర్ని విడదీసుకుని ఫ్రంట్ పార్ట్లో లోతు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక స్టక్ ఇచ్చుకోవాలి, అంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ తెలియడం కోసం. ఇప్పుడు సైడ్ అతుకుల కోసం ఇక్కడ తీసేసుకోండి, క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అంతే అండి, హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ చూద్దామండి. బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకోవడం కోసం పోలింగ్ మన వైపుకు ఉండాలి, ఓపెన్స్ రెండు ఆపోజిట్లో ఉండాలి. ఇప్పుడు ఒక లైన్ డ్రా చేసుకోవాలి. హెమ్మింగ్ కోసం ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవడం కోసం ఆది బ్లౌజ్ని తీసుకుని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ మొదటి కుట్టు కుట్టుకాడికే ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత టేపుతో ఎంత వచ్చిందో చెక్ చేసుకుని టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ పొడవు మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు మార్క్ చేసుకోవడం కోసం ఆది బ్లౌజ్ని తీసుకుని షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఈ విధంగా పెట్టేసుకొని ఖర్చుతో సహా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అక్కడే అలాగే ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. సైడ్ జాయింట్ దగ్గర కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు షోల్డరు మార్క్ చేసుకోవాలి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్.
నెక్ విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇదే మార్కింగ్ కింద వైపు కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత సంక డౌను ఆరు ఇంచులకు మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు సంక కరువు దగ్గర ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత టేప్ తీసుకొని వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ పెట్టుకొని కరువు స్కేల్తో కరువు తిప్పుకోవాలి. ఇలా కరువు తిప్పుకున్న తర్వాత టేప్ తీసుకొని ఆది బ్లౌజ్కి ఎంత హార్మ్ లూజ్ వచ్చిందో హార్మ్ లూజ్ వచ్చిందో లేదన్నది ఇక్కడ చెక్ చేసుకోవాలి. నాకైతే వచ్చింది. ఇప్పుడు నడుం పొడవు మార్క్ చేసుకోవాలి. నడుం పొడవు మార్క్ చేసుకోవడం కోసం ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకొని కుచ్చుతో సహా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే టేప్ తీసుకొని ఇక్కడ టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్ కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ రౌండ్ తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత టేపు తీసుకొని నడుము దగ్గర ఈ విధంగా పెట్టేసుకొని సగానికి ఫోల్డ్ చేసుకొని ఒక లైన్ ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఫోర్ ఇంచెస్కి ఒక లై మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు టేపు ఈ విధంగా పెట్టేసుకుని వన్ ఇంచ్కి అటు హాఫ్ మార్క్ ఇటు హాఫ్ మార్కింగ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక లైను అటువైపు ఒక లైను డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ పెట్టి బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఒక స్టక్ ఇచ్చుకోవాలి. అలాగే నడుము హెమ్మింగ్ పట్టి కాడ ఒక స్టక్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడం కోసం ఓపెన్ సైడ్ మన వైపు ఉండాలి, పోలింగ్ మనకు అటువైపుగా ఉండాలి. బ్యాక్ పార్ట్ తీసుకుని ఇలా క్రాస్గా వేసుకుని ఇది ఎలాగున్నదో అలాగ మార్కింగ్ చేసుకోవాలి.
బ్యాక్ పార్ట్ తీసేసి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఆరు ఇంచుకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఇటువైపు కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు మార్కింగ్ అలాగే నెక్ డీప్ మార్కింగ్ తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవు మార్కింగ్ చేసుకోవడం కోసం బ్లౌజ్ని ఉల్టా తిప్పుకుని ఉక్సు పట్టి సైడ్ నుంచి షోల్డర్ కుట్టు దాకా దగ్గర నుండి స్ట్రైట్గా చూసుకుంటే ఫ్రంట్ పార్ట్ పొడవు అన్నది వస్తుంది. అలాగే ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకోవడం కోసం షోల్డర్ దగ్గర నుండి బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకోవాలి. అలాగే ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర కింద నుంచి రెండో ఉక్సు కాడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ రౌండ్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక లైన్ డ్రా చేసుకోవాలి. టేప్ని రెండున్నరకి ఇలా పెట్టేసుకుని ఆది బ్లౌజ్ని తీసుకుని మెయిన్ డాట్ ఎడల్పు ఎంత ఉన్నది అన్నది చెక్ చేసుకోవాలి. వచ్చిన దాన్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అలాగే సైడ్ జాయింట్ కాడ పొడవు కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కరువు తిప్పుకోవాలి. ఈ మార్కింగ్ పెట్టి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్ పొడవు మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ని తీసుకుని ఈ విధంగా పెట్టేసుకుని ఖర్చుతో సహా మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే ఇటువైపు ఒక లైన్ డ్రా చేసుకోవాలి, అటువైపు ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ డాట్ పొడవు మార్క్ చేసుకోవాలి. నెక్ దగ్గర హాఫ్ ఇంచుకు వదిలేసుకుని మిగతాది టేపుతో పెట్టేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుని రెండున్నరకే మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత సెకండ్ డాట్కి మెయిన్ డాట్కి మధ్య గ్యాప్ ఎంత వచ్చిందన్నది ఒకసారి చెక్ చేసుకుని మూడో డాట్కి మార్కింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ మెయిన్ డాట్కి మూడో డాట్కి నిబ్బరంగా వచ్చేలా మార్కింగ్ చేసుకోవాలి. అటువైపు కూడా మార్కింగ్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కట్ చేసుకోవడం కోసం మిగిలిన క్లాత్ని ఈ విధంగా పెట్టేసుకుని స్కేల్తో ఒక లైన్ డ్రా చేసుకుని ఆది బ్లౌజ్ని తీసుకుని ఈ విధంగా పెట్టేసుకుని బ్లౌజ్ని వెనక్కి మడత పెట్టేసుకుని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకోవడం వల్ల ఏ సైజు వరకైనా సరే సే షేప్ బెల్ట్ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. ఫిట్టింగ్ కూడా సూపర్ ఉంటుంది. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.